ఆసరా పెన్షన్లను, ఆసరా పెన్షన్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను. జిందాబాద్, జిందాబాద్.
పేదలకు ఇందిరమ్మ ఇండ్ల ఇండ్లను, పేదలకు ఇందిరమ్మ ఇండ్లను, పేదలకు ఆసరా పెన్షన్లు, పేదలకు ఆసరా పెన్షన్లు ఇచ్చినటువంటి అన్ని త్వరగా పేదలకు అందాలని చెప్పేసి ఈ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలన్నటువంటి ఉద్దేశంతో మళ్ళీ మరియు ఈ ప్రభుత్వ భూములు ఏదైతే ఎక్కడైతే ఉన్నాయో దాన్ని గుర్తించి పేదలకందరికీ పంచాలన్నటువంటి ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈనాడు కురవి మండల నాయకత్వంలో ఈ ఇక్కడ ధర్నా ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చేసిన.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యం లోపల మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా సంక్షేమ పథకాలను అమలు చేయాలన్నటువంటి నినాదంతోనే ఈరోజు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగానే సిపిఐ కురవి మండల సమితి ఆధ్వర్యం లోపల పార్టీ నియోజకవర్గ కార్యాలయం నుండి పేదల చేత ప్రదర్శనగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన గత పది సంవత్సరాల లోపల మనం గనక చూసినట్టయితే ఒకటి రెండు సంవత్సరాలు మినాయిస్తే మూడో సంవత్సరం నుంచి పేదలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి ఆసరా పెన్షన్లను రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు యాభై ఏడు సంవత్సరాలకి ఆసరా పెన్షన్లను వృద్ధులకు వితంతు వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తానని నినాదించి అధికారంలోకి రావడం జరిగింది. రుణమాఫీ ఇటీవల రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేయడం చాలా శుభసూచకం, రైతులందరికీ మేలు జరుగుతుంది. కానీ దానికి కొర్రీలుగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే రుణమాఫీ అని జీవో తీసుకురావడం జరిగింది. మంత్రులు చెప్తారు మౌఖికంగా రేషన్ కార్డు లేకున్నా ఏం లేదు, కుటుంబాల వారీగా మేము చేస్తామని చెప్తున్నారు. కానీ జీవోను సరిచేయడం లోపల తాత్సర్యం చేస్తుండ్రు. జీవో తీయాలి వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న నినాదాన్ని అమలు పరచాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆసరా పెన్షన్లను, ఆసరా పెన్షన్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను, అర్హులైన.